హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బెండకాయ ఇంకా ఉల్లిపాయ కాంబినేషన్లో కర్రీని చూద్దాం. ఈ కర్రీని ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు మర్చిపోరు, అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ నేను మా పక్కింట్లో ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. ఒకరోజు నాకు టేస్ట్ చూడ్డానికి ఈ curry ఇచ్చింది. నేను తిన్న తర్వాత నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. అదే రోజు నేను ఆ కర్రీని ఎలా చేయాలో కనుక్కొని మరీ నేర్చుకున్నాను. కానీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ టేస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా 3 ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే బెండకాయలను కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 టమాటోస్ను ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. అందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి 3 తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఉల్లిపాయలను చిన్న ముక్కలు పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవి వేసుకొని ఇప్పుడు కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మంచి కలర్ వస్తాయండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. ఒక 50% లేదా 80% ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు సేమ్ ఆయిల్లోకి బెండకాయలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. స్టార్టింగ్లోనే పసుపు వేయడం వల్ల జిగురు రాకుండా ఉంటుందండి బెండకాయల్లో. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, బెండకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు బెండకాయలను కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వేరొక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ను ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి.
పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ పేస్టు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో, పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, టమాటా ప్యూరీ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. ధనియా పౌడర్, మిర్చి పౌడర్, పసుపు కొద్దిగా, జీరా పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. చూడండి, మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. అలాగే ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని ఉడికించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసాక ఒకసారి కలుపుకుందామండి మొత్తము. ఇప్పుడు చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతే, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉల్లిపాయ బెండకాయ కర్రీ రెడీ. చూశారు కదండి, తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ చేయండి. హైప్ అనే ఆప్షన్ కామెంట్ సెక్షన్ దగ్గర హైప్ ఉంటుందండి, తప్పకుండా హైప్ చేయండి. Thank you.